చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఇప్పుడు కీలక పాత్ర పోషించబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్నటువంటి సంకీర్ణ ప్రభుత్వం వచ్చేటువంటి అవకాశం రావటం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కొన్ని డిమాండ్స్ పెట్టారట నరేంద్ర మోడీ గారి దగ్గర. ఆ డిమాండ్స్ ఏంటి అనేది టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇచ్చిన ఒక న్యూస్ని మీకు వినిపిస్తున్న. టైమ్స్ ఆఫ్ ఇండియాలో అదేంటి అనేది మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. అంటే ఏమి డిమాండ్స్ పెట్టారు అనేది టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన అది జాగ్రత్తగా వినండి. ఆ తర్వాత మనం మాట్లాడదాం. ఓకే, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన డిమాండ్స్ గురించి
Modi cabinet. The TDP wants Road Transport Ministry, Agriculture, Rural Development, IT and Communications Ministry, Health, Education, Housing and Urban Development, and a Minister of State for Finance. Additionally, the TDP has demanded the post of the Speaker of the Lok Sabha. This is not all. Chandrababu Naidu has also demanded a special economic package for Andhra Pradesh.
ఏం డిమాండ్ చేశారు ఇంకొకసారి వినండి.
A special economic package for Andhra Pradesh.
అది స్పెషల్ స్టేటస్ కాదు, special economic package for Andhra Pradesh. Pushpa 1, Pushpa 2 లాగా ప్యాకేజ్ 1 అది అయిపోయింది ఆల్రెడీ. ప్యాకేజ్ 1 ఇప్పుడు 2014 నుంచి 2019లో ప్యాకేజ్ 1 అయిపోయింది. ఇప్పుడు ప్యాకేజ్ 2 అడిగారట చంద్రబాబు నాయుడు గారు. స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్కి డిమాండ్ చేశారట. కానీ వీళ్ళు తెలుగు న్యూస్ పేపర్స్లో గత 2-3 రోజుల నుంచి ఏం రాస్తున్నారు వాళ్ళ ఛానల్స్లో, స్పెషల్ స్టేటస్ అడిగిన చంద్రబాబు నాయుడు గారు, స్పెషల్ స్టేటస్ ఇస్తేనే మద్దతు ఇస్తానని బెదిరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, స్పెషల్ స్టేటస్ కోసం మోడీని డిమాండ్ చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో చక్రం తిప్పబోతున్న చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ రాసుకుంటూ ఆకాశానికి ఎత్తుకుంటూ పోయారు. బట్ ఈ స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ దాని స్టోరీ ఏంటి? 2014లో స్పెషల్ స్టేటస్ ఇవ్వమంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వము, దానికి బదులుగా స్పెషల్ ప్యాకేజ్ ఇస్తాము అంటే స్పెషల్ స్టేటస్ ఏమన్నా సంజీవిని భావం బాణమా లేకపోతే ఏదో అన్నారట.
అదేమైనా పెద్ద గొప్ప special status, special package is very good అని చెప్పి యాక్సెప్ట్ చేశారు స్పెషల్ ప్యాకేజ్ని. బీజేపీలతో టర్మ్స్ విడిపోయిన తర్వాత మళ్ళీ మీరు మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిందేనని ఇదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వాళ్ళ మినిస్టర్ల చేత రాజీనామా చేయించారు స్పెషల్ స్టేటస్ కోసం. రాజీనామా చేసి వచ్చి 2019లో ఓడిపోయారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకొని ఇప్పుడు ఇది అవకాశం కదా, స్పెషల్ స్టేటస్ అడగటానికి ఇది ఒక పెద్ద అవకాశం. ఈ అవకాశం ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి మెజారిటీ రాలా? చంద్రబాబు నాయుడు గారు చాలా ఇంపార్టెంట్ అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు మొన్నటి వరకు? మీరు నాకు 22 ఎంపీ సీట్లు ఇచ్చినా సరే దురదృష్టవశాత్తు అక్కడ నా అవసరం లేకుండా పోయింది. ఈసారి మీరు నాకు ఇస్తే ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నా సరే నేను వాళ్ళతో బార్గెయిన్ చేసి స్పెషల్ స్టేటస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను, రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి ట్రై చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎవరికైనా మద్దతు ఇచ్చైనా సరే నేను స్పెషల్ స్టేటస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు 2019లో ఎందుకు తేలేదు అని అనొచ్చు. ఆయన క్లియర్గా చెప్తున్నారు, నాకు అవకాశం లేదు కాబట్టి నేను తేలేకపోతున్నాను, ఎందుకంటే నా అవసరం, నేను వాళ్ళు బెదిరించలేను. 22 మంది ఎంపీ సీట్లు ఉన్నా సరే వాళ్ళు క్లియర్ మెజారిటీ ఉంది, నేను బెదిరించలేను, వాళ్ళు ఏమని అంటున్నారు. బట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సిచ్యువేషన్ ఏంటి? ఆయనకి 20 ఎంపీ సీట్లు ఉన్నాయి. This is very crucial time, crucial period. ఏంటది? అక్కడ సంకీర్ణ ప్రభుత్వం రన్ అవుతుంది, ఈయన అవసరం చాలా అవసరం. ఈ టైంలో మా వాళ్ళకి స్పీకర్ పదవులు ఇవ్వండి, మంత్రుల పదవులు ఇవ్వండి, మా వాళ్ళకి అగ్రికల్చర్ మంత్రి పదవి ఇవ్వండి, మొత్తం లిస్ట్ పెట్టారట. నాకు ఈ మంత్రి పదవి, ఈ మంత్రి పదవి, ఈ మంత్రి పదవి లిస్ట్ పెట్టి స్పెషల్ ప్యాకేజీని అడిగారు, స్పెషల్ స్టేటస్ని కాదు. మళ్ళీ అక్కడ ప్యాకేజ్ 1, this is package 2. Pushpa 1కి పుష్ప 2 సీక్వెల్ లాగా ప్యాకేజ్ 1 అయిపోయింది 2014 to 19. This is package 2 మళ్ళీ పెట్టారు. నా క్వశ్చన్ ఒకటే, స్పెషల్ స్టేటస్ని ఎందుకు డిమాండ్ చేయట్లేదు? స్పెషల్ స్టేటస్ని ఇవ్వమని ఎందుకు అంటలేదు? సరే, నరేంద్ర మోడీ గారు ఇవ్వను అన్నారు, రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వు. రాహుల్ గాంధీ చెప్తున్నాడు కదా, మాకు మద్దతు, మేము అధికారంలోకి వస్తే Andhra Pradesh కి 100% స్పెషల్ స్టేటస్ ఇస్తా ఉంటున్నాడు కదా. 100% కాంగ్రెస్ అధికారంలోకి వస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని అన్నారు కదా. ఆ కాంగ్రెస్ అధ్యక్షురాలు మీ మనిషే కదా, ఆ కాంగ్రెస్కి సంబంధించిన ముఖ్యమంత్రి, పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి మీ మనిషే కదా, వాళ్ళతో బాగానే క్లోజ్గా ఉన్నారు కదా. వాళ్ళు వచ్చి జగన్ గారిని ఓడించండి అని చెప్పేసి ఇక్కడ ప్రచారం చేశారు కదా.
There is a possibility. నీకు రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇచ్చేటువంటి ఆ పాసిబిలిటీ ఉన్నప్పుడు స్పెషల్ స్టేటస్ కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వండి, మద్దతు ఇచ్చి అడగి ఉండాల్సిందే. ఇదిగో మీరు కేంద్రంలో మీకు స్పెషల్ స్టేటస్ ఇస్తే మీకు ఇస్తా, లేకపోతే రాహుల్ గాంధీకి ఇస్తానని చెప్పి ఉండాల్సింది. అది చెప్పకుండా మాకు మంత్రి పదవులు ఇవ్వండి, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వండి, మళ్ళీ అమరావతి కట్టుకుని డబ్బులు ఇవ్వండి, బేరాలు పెట్టుకున్నారు. మొదలైంది. రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఏదో సాధిస్తారు, ఏదో చక్రం తిప్పుతారు. నాయుడు గారికి ఎంతో గంపెడాశలతోటి రాష్ట్ర ప్రజలు గుద్ది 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 పాపం చేతులు నొప్పినట్టు గుద్దితే వాళ్ళు నిజంగా గుద్దారా లేకపోతే మెషిన్ దాని అంతే దాన్ని గుద్దుకుందా మనకు తెలియదు. మెజారిటీ ఎంత వచ్చింది? ఒక్కొక్కడికే క్వశ్చన్ పేపర్ స్టూడెంట్కే ఇచ్చి మార్కులు వేసుకున్నంటే ఎంత వేసుకుంటాడు? వేసుకున్నారు. ప్రజలు వేసారా లేకపోతే మెషిన్ వేసిందా లేకపోతే మెషిన్ వేసుకునేటట్టు చేశారా మనకు తెలీదు. చాలా అనుమానాలు ఉన్నాయి దాని మీద. సరే, ఏది వాళ్ళైతే అధికారంలోకి అయితే వచ్చారు. అనుమానాలతో మనం ఏం చేయలేము, ఆధారాలు లేకుండా మనం ఏం మాట్లాడలేము. సరే, అధికారంలోకి అయితే వచ్చారు. Is going to be chief minister of Andhra Pradesh. మీరెందుకు స్పెషల్ ప్యాకేజీ, స్పెషల్ స్టేటస్ బదులు మళ్ళీ స్పెషల్ ప్యాకేజ్ సిస్టమ్ పట్టుకొచ్చారు? స్పెషల్ స్టేటస్ని ఎందుకు అడగట్లేదు అంటున్నా. ఇది నేను అడిగింది కాదు కదా, ఎకనామిక్ స్పెషల్ ప్యాకేజీని అడుగుతున్నారని టైమ్స్ ఆఫ్ ఇండియా, ఇది వీళ్ళ ఛానలే, వీళ్ళకి అనుకూలమైన ఛానల్, పొత్తుకి కూటమికి అనుకూలమైన ఛానల్ అది. పెళ్లి చేసుకునేటప్పుడు మా బంధువులు మొత్తానికి ఈయనకు 2 జతలు బట్టలు పెట్టాలి, ఒక బంగారు చైన్ పెట్టాలి, ఇవన్నీ కూడా మన బంధువులకు అడుగుతారు కదా. అట్లాగా ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశానికి ఎంపీలకి, మా పెళ్ళికి మా మంత్రుల పదవులు అవన్నీ అడుక్కున్నారు. మీ కార్యకర్తలకు మీరు న్యాయం చేసుకున్నారు, కరెక్ట్, ఓకే ఫైన్. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, స్పెషల్ స్టేటస్ బదులు మళ్ళీ స్పెషల్ ప్యాకేజీని ఎందుకు పెట్టారు, ఎందుకు అడుగుతున్నారు? మీరే కదా మీ మంత్రుల్ని రిజైన్ చేయించారు కదా, నాకు స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పేసి వాళ్ళతోనే కొట్టబెట్టుకొని రిజైన్ చేయించి మీరు బయటకు వచ్చి మళ్ళీ పొత్తు పెట్టుకొని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్యాకేజ్ ఎందుకు అడగట్లేదు, ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అడగకుండా ప్యాకేజ్ ఎందుకు అడుగుతున్నారు అని అంటున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఓటేసిన ప్రజలుకి సినిమాకి ఇప్పుడే టైటిల్స్ పడ్డాయని అర్థం. ఇట్లాంటివి చాలా చూస్తారు మీరు రోజు రాబోయే రోజుల్లో. సిద్ధంగా ఉండండి. మళ్ళీ 2029 కల్లా అనవసరంగా వేసాంరా చంద్రబాబు నాయుడు గారికి అని మీరు మొత్తం మళ్ళీ జగన్ గారికి గుద్దకపోతే అప్పుడు చెప్పండి. అది దానికి ఉదాహరణే ఇది. స్పెషల్ స్టేటస్ని మళ్ళీ మాట్లాడకుండా దాని గురించి ఎకనామిక్ స్పెషల్ ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ 2 కోసం కోరారట చంద్రబాబు నాయుడు గారు. అది సంగతి. Thank you. ఇంక ఇట్లాంటి ఎన్ని చూడాలో ఈ 5 సంవత్సరాల్లో let us wait and see. Thank you.